ఓం శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రవి సాఫ్ట్వేర్ ఇంజనీర్ భార్య డెలివరీకి వెళ్ళింది. అప్పటిదాకా తాముంటున్న సింగిల్ బెడ్రూమ్ ఇంటిని ఖాళీ చేసి ఊరికి కొంచెం దూరంగా గేటెడ్ కమ్యూనిటీలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అద్దెకు తీసుకుని చేరాడు. ఆ రోజు ఆదివారం. పోర్టికోలో కూర్చుని కాఫీ తాగుతున్నాడు. ఆకుకూరలు ఆకుకూరలు అని కేక వినిపించింది. 70 ఏళ్ల వృద్ధురాలు తలపై కూరల గంప పెట్టుకొని కనిపించింది. పిలిచాడు. కాస్త గంప దించయ్యా అన్నది ఆమె. పాలకూర కట్ట ఎంత? అడిగాడు రవి. 10 రూపాయలకి మూడయ్యా చెప్పింది అవ్వ. మరీ అన్యాయం, బయట 5 ఇస్తున్నారు అన్నాడు చిరుకోపంగా. 4 తీసుకో అయ్యా కట్టలు తీసింది అవ్వ. 10 రూపాయలు ఇచ్చాడు. గంప కాస్త పైకెత్తయ్యా అంది అవ్వ గంపను తన వైపు ఎత్తి పట్టుకొని. గంపను పైకి ఎత్తుతూ 2 కట్టలు పాలకూర తీసి ఇంట్లోకి విసిరాడు రవి. అమ్మయ్యా, 10 రూపాయలకి 6 కట్టలు వచ్చాయి అనుకున్నాడు ఒకింత సంతోషంగా. అవ్వ వెళ్ళిపోయింది. ఎంత ఆశో ఈ ముసలిదానికి. ఇవ్వాలో రేపో చావబోతుంది. ఇంకా డబ్బు మూట కట్టుకుందామని ఎంత ఆశో అనుకుని ముసిముసిగా నవ్వుకున్నాడు. అప్పటి నుంచి అవ్వ వచ్చినప్పుడల్లా గంప ఎత్తడానికి సాయం పడుతూ ఒక బీరకాయో, 2 వంకాయలో, ఒక దోసకాయో, ఒక సొరకాయో తీయడం మొదలుపెట్టాడు. ముసలిదాని రోగం బాగా కుదిరింది అని సంతోషపడ్డాడు. కొన్నాళ్ళ తర్వాత ఎప్పటిలాగానే గంప పైకెత్తుతూ 2 కట్టల కొత్తిమీర తీసేశాడు. ఇంతలోనే ఎవరిదో ఏడుపు వినిపించింది. 8 ఏళ్ల అమ్మాయి పుస్తకాల సంచిని మోస్తూ నానమ్మ నన్ను స్కూల్ నుంచి పంపించేశారు ఏడుస్తూ చెప్పుకుంటూ వస్తుంది. అవ్వ కంగారుగా, అయ్యో నా బంగారు బిడ్డ, బాబు కాస్త గంప కిందకి దించయ్యా అంది రవితో. ఏడవకమ్మా, నేనొచ్చి చెప్తాలే, రేపు ఫీజు కడతాలే నా తల్లి, ఇంటికి పోదాం పదా అంది పిల్లను అంది ఆ చిన్నారిని వాటేసుకొని తన కళ్ళెమ్మట కారుతున్న నీళ్ళని తుడుస్తూ. రవికి అర్థం కాలేదు. ఎవరీ పిల్ల అని అడిగాడు అవ్వను. నా మనవరాలు బాబు, ఆడపిల్ల పుట్టిందని అల్లుడు నా కూతురిని వదిలేసి వెళ్ళిపోయాడు. చుట్టుపక్కల వారు సూటిపోటి మాటలు అంటుంటే తట్టుకోలేక నా కూతురు పురుగుల మందు తాగి చనిపోయింది. మా ఆయన 3 ఏళ్ల బట్టి పక్షవాతం వచ్చి మంచం మీద ఉంటున్నాడు. ఈ నలుసును సాకడానికి చిల్లిగవ్వ లేదు. ఎప్పుడు బయటికి వచ్చి ఎరగని నేను రోజూ తెల్లవారుజామునే లేచి పొలానికెళ్ళి 20 కిలోల ఆకుకూరలు అరువు మీద తీసుకుని మోస్తూ ఇల్లిల్లు తిరుగుతూ అమ్ముకుంటూ పైసా పైసా కూడబెట్టి దీన్ని చదివిస్తున్నా. మొన్న ఫీజు కట్టడానికి వెళ్తే 1000 రూపాయలు పెరిగిందని చెప్పారు. నెల రోజుల్లో కడతానని చెప్పి బతిమాలితే సరే అన్నారు.
ఈరోజు చూడు బాబు, పసిపిల్ల అనే కనికరం కూడా లేకుండా బయటికి పంపించారు అన్నది కళ్ళు నీళ్లు తుడుచుకుంటూ. రవి నరాలు మొత్తం బెసుకుపోయాయి. రక్తం స్తంభించుకుపోయింది. గిరుక్కున తిరిగి హాల్లోకి వచ్చాడు. అతని హృదయం ఆకాశం చిల్లులు పడేలా ఏడుస్తుంది. మనసంతా ఉష్ణ జలపాతం అయ్యింది. ఎంత నిగ్రహించుకున్నా కళ్ళదారులు కట్టడలేదు. ముసలదానికి ఎంత డబ్బాషో అని తను అనుకున్న మాటలు 1000 గుణపాలై దేహాన్ని కుళ్ళబొడుస్తున్నట్టు ఉన్నాయి. ప్రతి కష్టం వెనుక ఒక కన్నీటి గాథ ఉంటుందని తెలియని తన అజ్ఞానానికి తనను తానే శపించుకున్నాడు. పర్సులో చేయి పెట్టాడు. బయటకొచ్చి, అవ్వా, ఈ 5,000 తీసుకుని మనవరాలు ఫీజు కట్టేయి అన్నాడు బలవంతంగా అవ్వ చేతిని తీసుకొని. అవ్వ వృద్ధ శరీరం భూకంపం వచ్చినట్లు అనిపించింది. బాబు, ఇంత అప్పు తీర్చాలంటే నాకు ఏడాది పడుతుంది అన్నది వణుకుతూ. అప్పని ఎవరు చెప్పారు? చనిపోయిన మా అమ్మ ఆత్మశాంతి కోసం ఇస్తున్నాను. ఇప్పుడే కాదు, నీ మనవరాలు చదువు అయ్యేంత వరకు నేనే ఫీజు కడతాను. రేపటి నుంచి రోజు నేను ఉన్నా లేకపోయినా 10 రూపాయల ఆకుకూరలు ఇచ్చేసి వెళ్ళు అని చెప్పి గంప పైకెత్తాడు రవి. మరునాడు రవి నిద్రలేచి తలుపు తీశాడు. వాకిట్లో 6 ఆకుకూర కట్టలు కనిపించాయి. నేను బాగుండాలి అనుకోవడం స్వార్థం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకోవడం లోక కళ్యాణం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.